హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ap ఉద్యోగులకు గుడ్ న్యూస్, వారి జీతంలో ఇరవై నాలుగు శాతం పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ap ఉద్యోగులకు చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది.
హెచ్ఆర్ఏ అనగా ఇంటి అద్దె భత్యం.
ఇరవై నాలుగు శాతం కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాదు, నూతన ప్రభుత్వంలో పన్నెండవ పీఆర్పీ కమిషనర్ని నియమించాలని కోరారు. త్వరగా ఉద్యోగులకు పీఆర్పీ అమలు చేయాలని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని ఓ ప్రకటనలో కోరడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో ఈ సమావేశాల్లో రికార్డులు మరియు ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఇక వైఎస్ఆర్ పాలనలో అస్తవ్యస్తంగా జరిగిన భూముల రీసర్వేను నిలిపివేయనున్నట్లు ఇటీవల సీఎం చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయంపై ap ఉద్యోగులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.